జైమినుల వారు అంటున్నారు బ్రహ్మగారి క్షీరసాగర ప్రయాణం. ఇంతలో ఒకప్పుడు విష్ణువు ధరించిన మత్స్య కూర్మాది అవతారాల ప్రసంగంలో పరమాద్భుతమైన నృసింహావతార కథల్ని తుంబురుడు మొదలైనటువంటి వారు గానం చేస్తుంటే కమలభవుడైన బ్రహ్మ వినటం తటస్థించింది. దానితో భూమి మీద నరసింహస్వామి మూర్తులు ఎన్ని రకాలున్నాయి, భుక్తి ముక్తులిచ్చే క్షేత్రాలు అహోబలం మొదలైనవి ఎన్ని ఉన్నాయి, వాటిలో గొప్పదేది, శాంతంగా ఉండేది ఏది అని ప్రశ్నలు కలిగి సమాధానం తెలుసుకోవడానికి ఆ బ్రహ్మగారు స్వామి వేంచేసి ఉన్న క్షీరసాగరానికి వెళ్ళారు. ఆయన్ని చూడగానే అక్కడున్న సనక సనందనాదులైన ముఖ్యులు ఎదురు వచ్చారు. ఆ పాలకడలిలో ఆనంద కోలాహలం. పాలకడలిలో స్వామి నివాసం బంగారు ప్రాకారాలతో రతనాల గోపురాలతో వెలిగిపోతోంది. పాలకడలి తరగలమించి గాలికి వచ్చిన తుంపురులు తడిసి ఉంది. అద్భుతమైన ఉద్యానవనాలున్నాయి అక్కడ. వాటిలోంచి మెల్లగా గాలులు వీస్తున్నాయి. రకరకాల తేనెను తాగి మత్తెక్కిన తుమ్మెదలు తిరుగుతున్నాయక్కడ. గొంతెత్తి పాడుతున్న గంధర్వుల గానంతో దిక్కులు నిండిపోతున్నాయి. ఎక్కడ చూసినా స్వామి కైంకర్యం చేయాలన్న కుతూహలంతో ఉన్న ముక్త పురుషులే. ఎత్తైన కోట మణిస్తంభాలతో శోభిల్లుతోంది. అక్కడ లక్ష్మీనారాయణులు ఉన్నారు. అక్కడ యోగాసనంలో లక్ష్మీదేవితో కలిసి కూర్చున్న శ్రీహరిని చూశారు బ్రహ్మగారు. సత్య జ్ఞాన ఆనందమయుడైన స్వామి ముఖపద్మం ఎంతో ప్రసన్నంగా ఉంది. కిరీటాదులైన ఎన్నో అలంకారాలు ధరించాడు స్వామి. మంచి వాసనలు విరజిమ్మే పూలమాలలు ధరించాడు. ఆయన ధరించిన వస్త్రం మెరుపులా ఉంది. కోటి చంద్రుల సాటిగా కానవస్తున్నాడు ఆయన. దేవబృందాలు స్తోత్రాలు చేస్తున్నారు. ఇట్లాంటి సన్నివేశం చతురాననుడు లక్ష్మీనృసింహస్వామిని సేవించుకున్నాడు. దూరం నుంచే చూచి సాగిలపడి నమస్కరించి లేచి దోసిలొగ్గి మెల్లగా దగ్గరకు వెళ్ళి స్తుతించాడు బ్రహ్మగారు. బ్రహ్మ చేసిన స్తుతి: దేవతావల్లభులకు ప్రభువైనవాడా, శంఖచక్రాలు ధరించిన స్వామి, ఏ వికారము లేనివాడా, సత్యం జ్ఞానం ఆనందం రూపంగా కలవాడా నరసింహ, నీకు నమస్కారం. నీ నాభికమలం నుంచి పుట్టిన బ్రహ్మను నేను. జగన్మయ, నీ శక్తితో ఈ జగత్తును నేను సృజించాను. అనేక రూపాలు ధరించి నువ్వే దీన్ని రక్షిస్తున్నావు. రుద్రరూపంతో చివర నువ్వే సంహరిస్తున్నావు. అందరికీ నీ ఆజ్ఞే. ఇంద్రుడు మొదలైన దేవతలంతా నీ ఆజ్ఞలను అమలుపరిచేవాళ్లే. అన్ని లోకాలకు కర్తవి, పాలకుడివి, హర్తవి కూడా నువ్వే.
అవతారాలు. గొప్ప మత్స్యరూపం ధరించి సోమకాసురుణ్ణి కడతీర్చి వేదాలను నాకు ప్రసాదించిన మధుసూదనుడివి నువ్వే. దేవతలు రాక్షసులు అమృతం కోసం సముద్రం చిలుకుతూ ఉంటే కూర్మరూపం ధరించి మందరాద్రిని ధరించిన కైటభారివి నువ్వే. దేవతల్ని పీడించిన హిరణ్యాక్షుణ్ణి వరాహరూపంతో సంహరించి భూమిని ఉద్ధరించేవు. ఇప్పుడు నరసింహస్వరూపంతో పెనురక్కసి హిరణ్యకశిపుణ్ణి చీల్చేవు. మహాబలులైన రక్కసుల తలలతో బంతులాటలాడిన నీ గొప్పదనం ఎవడు తెలుసుకోగలడు? స్వామి, నీ అవతారాలు చాలామార్లు చూశాను. అవేవీ నరసింహావతారానికి సరికావు. అవతారం ముందు నేను శివుడు కూడా నిలువలేకపోయాం. కన్ను తెరిచి చూసేటప్పటికీ దైత్యులు నిశ్చేష్టులై బూడిదైపోయారు. హిరణ్యకశిపుణ్ణి చంపటానికి నువ్వు సిద్ధపడుతున్నప్పుడు నాకే ప్రళయకాలాగ్నిలా కనపడ్డావు. ఆ రూపం తలుచుకుంటుంటే ఇప్పటికీ నా మనస్సు నీళ్లలో చంద్రుడిలా నిలకడ లేకుండా పోతుంది. స్వామి, భూమి మీద నరసింహరూపం నీది సౌమ్యమైనది ఎక్కడైనా ఉంటే నీ అనుగ్రహం వలన సందర్శించుకోవాలని ఉంది స్వామి. ఇట్లా ప్రార్థించి వినయంతో వంగి నిలిచిన బ్రహ్మను చూసి దయతో నవ్వుతూ స్వామి చెప్తున్నాడు, చతుర్ముఖ, అవును, అలాగే నువ్విచ్చిన వరాలతో పొగరెక్కిన హిరణ్యకశిపుణ్ణి చంపటం కోసం అప్పుడు నేను అలాగే ఉన్నాను. హిరణ్యకశిపుణ్ణి చంపాక లక్ష్మితో కూడా నేను ప్రహ్లాదుని పూజలు స్వీకరిస్తూ Simhachalam మీద శాంతరూపంతో ఉన్నాను అని స్వామి చెప్పాడు. చైత్రశుక్ల ఏకాదశి నాడు ప్రహ్లాదుడు నాకు మహోత్సవం చేయించాడు. దేవ ఋషి గణాలతో నేడే అక్కడికి వెళ్ళి శాస్త్రోక్తంగా నువ్వు నాకు మహోత్సవం చేయించు. ఆ మహోత్సవంలో నన్ను సేవించుకున్నటువంటి వారు పాపాలు తొలగి పరమపదం పొందుతారు. కనుక ఓయ్ చతుర్ముఖ, నువ్వు కూడా దేవతలతో మునులతో కలిసి వేగం సింహాద్రికి వెళ్ళి అద్భుత రూపంలో ఉన్న నన్ను సేవించుకో అని బ్రహ్మతో అని స్వామి మౌనం వహించాడు. ఇలాగ చెప్పాడు. జైమినుల వారు అంటున్నారు, పరమపురుషుడైన భగవానుడిట్లా అనగానే మళ్ళీ ఆయనకు నమస్కరించి బ్రహ్మగారు స్వర్గానికి వెళ్ళారు. అక్కడ ఇంద్రాది దేవతలంతా ప్రత్యుత్థానాదులు చేసి గౌరవించారు. సిద్ధులు గంధర్వులు స్తుతిపాఠాలు చేశారు. వారిని తొందర పెడుతూ చతుర్ముఖడిలా అన్నాడు, మీకు శుభం సిద్ధులారా, దేవతలారా, మీరు అంతా బయలుదేరండి. ఇప్పుడే Simhachalam వెళ్ళి అక్కడ వేంచేసిన ప్రహ్లాదుడి పూజలు అందుకుంటూ ఉన్న శాంతరూపుడైన నరసింహమూర్తిని సందర్శించుకుందాం. నిజంగా ఇది మనకు పెద్ద పండుగ. ఇట్లా అని బ్రహ్మగారు దేవతలు, సిద్ధులు, మునులు అంతా కలిసి తనతో రాగా ఆ స్వర్గం నుంచి నేల మీదికి దిగి సింహనగానికి వచ్చారు. దూరం నుంచే నరసింహస్వామి వేంచేసి ఉన్న కొండను చూశారు. సింహాకారంతో మేఘవృందంలా ఉంది ఆ కొండ. మేరుపర్వత శిఖరాల్లాంటి శిఖరాలతో ఆకాశాన్ని ఒరుసుకుంటూ తూర్పు సముద్రంలోకి చొచ్చుకొని ఉంది. ఆ కొండ మీద జాలువారుతున్న పెక్కు సెలయేళ్ల చప్పుడు వినపడుతోంది. అనేక ప్రాణులకు ఆశ్రయమిచ్చిన ఆ కొండ మీద ఎన్నో ఎన్నో వింతలున్నాయి. ఆ కొండ పడమటి మొగమై చుట్టూ ప్రాకారంతో ఉన్నట్టుంది. మధ్యలో లోయలో సమతలంగా ఉన్న చోట ప్రాకారంతో ఆలయం, దాని చుట్టూ సంపన్న గృహాలతో సందడిగా ఉంది. రకరకాల పూలతో అలరారుతున్న ఉద్యానాలు, ఉపవనాలు, వీటన్నిటితో ఎంతో అందంగా ఉన్న సింహగిరిని చూచి ఆశ్చర్యంతో ఆనందంతో తలమునకలయ్యేరువారు. శ్రీహరి నివసిస్తున్న కొండ ఇదిగో, ఓహో అని దూరాన్నించే చూపించి ఒకరికొకరు చెప్పుకుంటూ సంతోషంతో విమానాలు దిగి బ్రహ్మ మొదలైన దేవతలంతా చుట్టూ ఉన్న శిఖరాలన్నీ ఎక్కారు. ఆయా విశేషాలతో ఆ కొండని వర్ణిస్తున్నారు ఆశ్చర్యంగా. ఇంతలో ఆలయమంతా చాలా కోలాహలంగా ఉంది. అప్పుడు కైలాస శిఖరంలా ఉన్న ఆలయ విమానాన్ని చూశారు. గోపురాలు ఎత్తుగా నక్షత్రాలు విశ్రమించదగ్గట్టుగా ఉన్నాయి. ఎత్తైన పతాకాలతో పూర్ణకుంభాలతో ఎంతో అందంగా ఉంది ఆలయం. చుట్టూ బ్రహ్మాండమైన ప్రాకారం. భయభక్తులతో అనేక ఉపచారాలు చేస్తూ ఇటు అటు పరుగులు పెడుతున్న పరిచారకులతో మంచి సందడిగా ఉంది ఆలయం. మద్దెళ్ళు మొదలైనవి వాయిస్తూ ఉంటే వాటి ధ్వనులతో ప్రతిధ్వనులతో దిక్కులు పిక్కటిల్లుతున్నాయి. అక్కడ చేస్తున్న ఘంటానాదం మురళీనాదంలా మోహనంగా ఉంది. గర్జిస్తున్న మేఘాలతో పోటీ పడుతూ మద్దెళ్ళు మోగుతున్నాయి. సానులు అప్సరసలు చక్కగా నృత్యం చేస్తున్నారక్కడ. కొందరు తదేక చిత్తంతో స్తోత్రం చేస్తున్నారు స్వామిని, మరికొందరు శ్రద్ధతో తపస్సు చేసుకుంటున్నారు. భృగువు మొదలైన మహామునులు స్వామి చుట్టూ ఉండి సేవించుకుంటున్నారు. బ్రహ్మాదులకు ప్రహ్లాదుని స్వాగతం పలుకుతున్నాడు. ఇలా ఉన్న దేవాలయానికి వారు వచ్చేటప్పటికీ మధ్యాహ్న పూజా సమయమైంది. బ్రహ్మగారిని ముందుంచుకొని ఆ దేవతలంతా ఆలయంలో ప్రవేశించారు. ఇంతలో ప్రహ్లాదుడు ఆరాధన పూర్తి చేసుకుని వెలుపలికి వచ్చి స్వామి సందర్శనానికి వచ్చిన బ్రహ్మ, రుద్ర, ఇంద్ర ఆది దేవతల్ని చూశాడు.
ఆనందంతో తొట్రుపాటుతో గాభరా పడుతూ యథాక్రమంగా వారికి నమస్కారాలు చేసి స్వామి నిర్మాల్యమైన శేషవస్త్రం, మాల, చందనం సమర్పించి వారిని తగినట్లుగా గౌరవించాడు. వారు చాలా ఆనందించారు. మిగిలిన దేవతల్ని కూడా శేషవస్త్ర, మాల్య, చందనాదులతో అర్చించి వారికి ఒక పక్కగా ఓరగా నిలుచున్నాడు ప్రహ్లాదుడు. అప్పుడు అట్లా నిలిచిన ప్రహ్లాదుడిని చూస్తూ బ్రహ్మగారు, నాయనా ప్రహ్లాదా, నువ్వు శ్రీహరి భక్తుడివి. నీకోసం హరి మహాబలుడైన నరసింహస్వామిగా ఇక్కడ ఆవిర్భవించాడు. దైత్యకులంలో పుట్టిన నువ్వు దేవతల్లో కూడా ఎన్నదగిన వాడివిగా కనబడుతున్నావు. నువ్వు ధన్యుడివి, కృతార్థుడివినయ్యా. నిన్ను కన్న తల్లిదండ్రులు నిజంగా ధన్యులు. నరసింహుని మీదే మనసు నిలుపుకున్న నీ పరిచారకులంతా ధన్యులు. పూజోపకరణాలు తెప్పించు, శాంతరూపధరుడైన నరసింహస్వామిని నేను పూజిస్తాను అన్నాడు. జైమిని వారు ఇట్లా అంటున్నారు. బ్రహ్మ ఇట్లా అనగానే భక్తితో ప్రహ్లాదుడు పూజాద్రవ్యాలు తెప్పించి లోకాలు సృజించిన ఆయనకు అందచేసి తాను ముందుండి నరసింహస్వామి గర్భమందిరంలోకి బ్రహ్మాది దేవతలందరినీ తీసుకువెళ్ళాడు. అలంకార మణికాంతులతో, దీపశ్రేణులతో చీకట్లు లేక జాజ్వల్యమానమైన మెరుగుహలా ఉంది ఆ గర్భగృహం. లోపలికి రాగానే నరసింహస్వామి అనుగ్రహించు అంటూ కాళ్ళు నేల మీద ఆనకపోయినా తటాలున నేలపై సాగిలపడ్డారు వారు. బ్రహ్మగారు అప్పుడు శాంతమూర్తి అయిన నరసింహస్వామిని చూచి చాలా ఆశ్చర్యపడి దండప్రణామం చేసి ప్రహ్లాదుడు తెప్పించిన పుష్కలమైన పూజాద్రవ్యాలతో, ఇంద్రుడు తెప్పించిన నందనోద్యాన కల్ప ప్రసూనాలతో, ఆసన ఆవాహన ఆదులైన ఉపచారాలతో పద్ధతి ప్రకారం అర్చించారు. ఎంతో భక్తితో మహోత్సవం కూడా చేయించాడు. ఆ మహోత్సవంలో అప్సరసలు నృత్యం చేశారు. గంధర్వులు చక్కగా పాడారు. ఆరాధనాంతంలో ప్రదక్షిణ నమస్కారాలు కావించి దేవతలతో పాటు బ్రహ్మగారు నృసింహస్వామిని స్తోత్రం చేశారు. నృసింహస్వామి, నీకు జయం. రక్కసుల్ని చీల్చిన నీకు జయం. ప్రహ్లాదుడికి వరాలిచ్చిన నీకు జయం. మల్లెపువ్వు లాంటి తిరుమేనుగల ఏలిక నీకు జయం. మువ్వంకల ముద్దులమూర్తి నీకు జయం. మూడు కనుల నా ఏలిక నీకు జయం.